పెన్షన్ ఇవ్వడం మానేసి కక్ష సాధింపుగా కలగంపూడి తీసుకొస్తున్నారంట. కలగంపూడి తీసుకోమంటున్నారంట. అప్పుడే ఎన్ని నెలలు తీసుకున్నాం అక్కడ? ఐదు నెలల నుంచి కలగంపూడి తీసుకుంటున్నావు నువ్వు.
ఇక్కడ ఇచ్చి ఆ అమ్మాయి ఇచ్చిందండి సెక్రటరీ.
కలగంపూడి ఎప్పుడు వెళ్తున్నావు?
మూడు నెలలు వెళ్తాను.
మూడు నెలలు వెళ్ళి కలగంపూడిలో తీసుకుంటున్నావు. ఇక్కడ వాలంటరీ ఇవ్వట్లే నీకు. ఇప్పుడు వాలంటరీ డోర్ టు డోర్ వెళ్ళి ఇస్తున్నారు కదా, పెన్షన్ ఇవ్వాలి కదా. హలో, మరి ఎందుకు ఇవ్వాలమ్మా? మరి ఎందుకు ఏం చేస్తున్నారు మీ వ్యవస్థ? అంటే ఇప్పుడు మీరు ఇంటికి వచ్చి మీరు పథకం అందుతే అందుతుందని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు. పాలన బాగుంటే బాగుందని చెప్తారు. బాగుంది మీరెవరు భయపెట్టడానికి? పది పాయింట్లకి పది పాయింట్లు వేయండి బాగుందని చెప్పండి అని మీరెవరు చెప్పడానికి? ఏం దృష్టి రాకపోవడం ఏంటి? మూడు నెలల నుంచి పెన్షన్ రాకపోతే దృష్టిలోకి రావట్లేదు. ఎవరు సెక్రటరీ ఎవరు? మూడు నెలల నుంచి కలగంపూడి వెళ్ళి తెచ్చుకోవడం అంటే పెద్ద నెలలు పెన్షన్. మీరు కూడా నిన్న చూసాం, అన్ని జెండాలు కట్టుకుని తిరుగుతూ ఉన్నారు మీరు అందరూ కూడా. పార్టీలో అంత ఉత్సాహంగా ఉంటే పార్టీ జెండాలు ఉంటే కండువాలు వేసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిపోయి సేవ చేయండి. అతనికి పెన్షన్ ఇప్పుడు ఎప్పటి నుంచి వస్తుందమ్మా పెన్షన్ నీకు?
ఎప్పుడు
ఎంతకాలం నుంచి వస్తుంది? ఎప్పుడు ఎప్పటి నుంచో ఒక పదిహేను సంవత్సరాల నుంచి వస్తుంది అంతే కదా. రెండు వందల రూపాయల దగ్గర నుంచి వచ్చే పెన్షన్ని ఈవేళ ఇట్లా మీరు మీ జగన్మోహన్ రెడ్డికి జై కొట్టలేదని చెప్పి, మీ జగన్మోహన్ రెడ్డికి మార్కులే లేదని చెప్పి అతన్ని ఎక్కడికో కలగంపూడి వచ్చి తీసుకోమని మూడు నెలల నుంచి ఇంత కక్ష సాధించడం అంటే దేనికి సంకేతం ఇది? ఇట్లా భయపెట్టి ఎట్లా పాలన చేస్తారండి? ఎట్లాగా మాట్లాడండి, ఆయనతో కూడా మాట్లాడండి.
లేదండి, ఇక్కడే ఇవ్వటానికి లేదండి వాలంటీర్ని. వాళ్ళు ఏం భయపడిపోయి ఇవ్వటం మానేసాడండి.
చెప్పండి.
మూడు నెలలు మట్టి వెళ్తున్నానండి.
దాని పాపం ఆయనకి చెయ్యి వణుకుపోతుంది, కాలు వణుకుపోతుంది. ఎక్కడ కలగంపూడే నేను ఈ రోడ్లు కూడా మీ మీ పుణ్యమైన ఆ రోడ్లు కూడా బాగోలేదు మీ ప్రభుత్వ పుణ్యమని. కారులో వస్తుంటేనే ఒళ్ళంతా ఓనమైపోతుంది. ఆర్అండ్బి రోడ్డు ఐదు సంవత్సరాలు అయింది, ఇప్పుడు వరకు కనీసం గిద్దుడు కంకర వేయలేదు ఆ రోడ్లో. ఈ బార్డర్ దగ్గర వేయలేదు, మేము వేసిన రోడ్లు తప్ప మళ్ళీ ఒక రూపాయి పని చేయలేదు. అటువంటి గోతుల రోడ్లోంచి ఆ చెయ్యి వణుకుపోయిన అతన్ని, కాలు వణుకుపోయిన అతన్ని వచ్చి కలగంపూడిలో పెన్షన్ ఇవ్వడం అంటే ఎంత కక్ష సాధింపండి.
ఆ తగువాడుతుంటే వచ్చి అన్ని గెంటేరండి.
ఈ ఇతను కూడా లేడు. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఏది జగన్ ఏం చేశాడు మాకు, అతను నష్టపోయాం, అన్ని పోయినాయి, ఇంకా అతను జగన్ రాకూడదు రేపు అన్నాడు. నాన్న పాపానికి పెన్షన్ ఇవ్వమన్నారు. రాయి వెంకట సత్యనారాయణ.
వెంకట సత్యనారాయణ.
ఎందుకు చూడమను నీకెందుకు అది తప్పు కదా. అట్లాగా మనం ఎవరైనా పార్టీలు ఇప్పుడు మేము పార్టీ చూడడం, రంగు చూడడం, మతం చూడడం, ఇవన్నీ ప్రకటనలు ఎందుకంటే రోజు స్పీచ్లు ఎన్నాక వస్తున్నాం అవన్నీ మనకు కన్ను.
వాళ్ళందరికీ కూడా మంచి భోజనం పెట్టి, చీర జాకెట్ పెట్టి మా ఆడపడుచుల మాదిరిగా చూసుకునేవాళ్ళం. ఎక్కడైనా ఒకవేళ అంగన్వాడీ బిల్డింగ్ నిర్మాణం చేసి అది ఓపెన్ చేస్తే మళ్ళీ అంగన్వాడీ టీచర్ చేత రిబ్బన్ కట్ చేయించేవాడిని ఎమ్మెల్యేకి నేను పక్కన నుండి. అంటే అంగన్వాడీ టీచర్స్ అన్నా ఆయాలన్నా అంత రెస్పెక్ట్ ఇచ్చి అంత గౌరవించేవాళ్ళం మేము అందరం కూడా. ఎందుకంటే గ్రామాల్లో మీరందరూ కూడా ఒక సేవా దృక్పథంతో మీరందరూ పనిచేస్తూ ఉన్నారు. ఎవరైతే పిల్లల్ని అందరినీ కూడా రేపు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆరోగ్యంగా చక్కగా తయారు చేస్తూ ఉన్నారని మీ అందరి మీద మాకు చాలా రకమైనటువంటి ఒక రెస్పెక్ట్.
మా సమస్యలు అర్థం చేసుకుని మీ ప్రభుత్వం వచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలు మా పదకొండు డిమాండ్లు మీ దృష్టికి పెట్టి మమ్మల్ని విజయవంతం చేయాలని మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ. A P Anganwadi workers and helpers union, A P Anganwadi workers and helpers union, supreme court తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలి, కనీస వేతనం ఇవ్వాలి, కనీస వేతనం రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ నాణ్యమైన food.
ఇవ్వాలి, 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 కల్పించ
A P Anganwadi workers and helpers union. బగబగ మండే సూర్యుని చూడు.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, కల్పించాలి ఉద్యోగ భద్రత, నశించాలి రాజకీయ వేధింపులు, నశించాలి నాయకీయ రాజకీయ వేధింపులు, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
నశించాలి, నశించాలి, గుర్తించాలి, కల్పించాలి, నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి. మరి ఈవేళ లక్షలాది మంది మహిళలు, ఈవేళ సోదరీమణులు, ఆడపడుచులు ఈవేళ కనీస వేతనం కానీ కనీస సౌకర్యాలు కానీ లేనటువంటి స్థితిలో వాళ్ళు రోడ్డెక్కితే కనీసం వాళ్ళు న్యాయమైన డిమాండ్లు నెరవేర్చడానికి ఎందుకు మానవత్వంతో మీరు ప్రయత్నం చేయడం లేదు? గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాలుగు వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందల వరకు కూడా జీతాలు పెరిగి అందుకున్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం వెయ్యి రూపాయలు పెంచి చేతులు దులుపుకుంది. కానీ మాకు ఖర్చులు చూస్తే పప్పులు, ఉప్పులు, నిత్యావసరాలు, gas, diesel, petrol, current, R T C ఇట్లా ధరలన్నీ పెరిగినటువంటి స్థితిలో మా కుటుంబాన్ని మేము పోషించుకోలేక మా పిల్లలకి రెండు పూట్ల అన్నం కూడా పెట్టలేనటువంటి స్థితిలో మేము ఉన్నాము. ప్రభుత్వ పథకాలు ఏదైనా అమలు చేయమంటే మీరు ఎంప్లాయీస్ అంటూ ఉన్నారు. పోనీ ఎంప్లాయీకి ఇచ్చేటువంటి సౌకర్యాలు మాకు అందజేయండి అంటే లేదు లేదు మీరు గౌరవ వేతనం తీసుకునే ఉద్యోగస్తులు అంటూ ఇట్లా రెండింటికి రెండు చావళ్ళ మమ్మల్ని చూస్తున్నటువంటి పరిస్థితి. సాఫ్ట్వేర్ ఎవరైతే ఎంప్లాయ్ ఉంటాడో ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కూడా లేనటువంటి యాప్లన్నీ కూడా మాకు ఇచ్చి మానసికమైనటువంటి క్షోభకు మమ్మల్ని గురి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి స్థితిలో మాకు అదేవిధంగా ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి నాణ్యమైనటువంటి ఆహారం అందించట్లో కూడా ఈ ప్రభుత్వం విఫలమవుతూ ఉంది. ఇప్పుడే మరి ఏదైతే వాట్సాప్ గ్రూపుల్లో ఇట్లో చూస్తూ ఉన్నాం, మరి ఏదైతే మీడియాలో కూడా వస్తూ ఉన్నాయి, ఎవరో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు మరి ఏదో అంగన్వాడీ టీచర్సు ఒళ్ళు బలిసి ఈవేళ నిరాహార దీక్షలు దిగుతూ ఉన్నారు. తాళాలు బద్దలు కొడతాం, వాలంటీర్స్ ఎవరైతే ప్రత్యామ్నాయంతో పనిచేస్తామని ఆయన మాట్లాడుతూ ఉన్నారని అంటే ఈవేళ ఒళ్ళు బలిసింది అంగన్వాడీ టీచర్స్ కాదు, మీకు ఒళ్ళు బలిసింది. ఈ యొక్క నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి శాండు, మైన్స్, వైన్స్, ల్యాండ్స్ ఇవన్నిటి మీద కొట్టేసిన డబ్బులతో మీరు బలిసి ఈవేళ నిరంకుశత్వంగా వీళ్ళ పట్ల అమానుషంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు అడుగుతూ ఉన్నారు అంగన్వాడీ తరపున. మరి ఈవేళ దగ్గర దగ్గర రెండు వందలు మూడు వందల మంది ఈవేళ జగన్మోహన్ రెడ్డికి సలహాదారులుగా పెట్టుకున్నాడు. ఒక్కొక్కరికి కూడా నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు నెలకి జీతభత్యాలు ఇస్తూ వాళ్ళు క్యాబినెట్ ర్యాంక్ కల్పించినటువంటి పరిస్థితి. అంటే జీతభత్యాలే కాకుండా వాళ్ళకి కారు, ఇతరత్ర ఎన్నో ఎలవెన్సులు, వాళ్ళు ఇచ్చేటువంటి సలహా ఒక్కటి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పనిచేయదు. అటువంటి పనికిరానిటువంటి పనికి మాలినటువంటి నాలుగు వందలు ఐదు వందల మంది సలహాదారులు పెట్టుకుని లక్షల రూపాయలు వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చి అలవెన్సులు ఇచ్చేటువంటి నువ్వు ఈవేళ అంగన్వాడీ టీచర్స్ ఉదయం మరి ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా అలుపు పెరగకుండా పనిచేస్తూ ఉంటే మరి కనీస వేతనం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కనీస వేతనం కూడా వాళ్ళకి ఇవ్వడానికి మనసు రావట్లేదని అంటే నువ్వు మానవత్వం లేదనేది అర్థమవుతుంది. అందుకే ఇప్పుడైనా సరే ఏదో కర్కసత్వంగా అంటే నీకు ఓట్లేసి గెలిపించినటువంటి వాళ్ళు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కక్ష సాధించకుండా ఎప్పటికైనా సరే అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్కి వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి మీ ద్వారా ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఉన్నా.
లక్షలు పదవీ విరమణ తర్వాత ఐదు లక్షలు గ్రాట్యుటీ, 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 గ్రాట్యుటీ.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
జిందాబాద్, జిందాబాద్. Anganwadi workers and helpers union.
మాకు గ్యాస్ బండి వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలండి. మాకు సబ్సిడీలు ఏమీ లేవండి, మేమే కొనుక్కోవాలండి.
మూడు వందలు
ఏ పిల్లడికి వచ్చి పదిహేను గ్రాములు పప్పు తీస్తున్నామండి. ఎంతమంది పిల్లలు వస్తే అన్ని పదిహేను గ్రాములు అండి. ఐదు గ్రాములు ఆయన ఒక బిడ్డకు వచ్చి ఐదు గ్రాములు అండి. అటుకులేమో చేదండి, పప్పు ప్యాకెట్లేమో పిండి పిండి. మేము ఏది ఖర్చు పెట్టుకున్నా అది మా చేతి ద్వారా వెళ్తుంది తప్ప మాకు పైనుంచి వచ్చి అసలు ఏమి అమౌంట్ అని ఏమీ లేదండి. సొంత ఖర్చులే చేస్తున్నారండి. జిరాక్స్లకి ఇవన్నిటికి కూడా మాదే ఖర్చులండి.
అధికారుల వేధింపుల వల్ల మేము ఎక్కువ టెన్షన్ అయిపోతున్నాం సార్. నైట్ టైం కూడా మాకు నిద్రలు పట్టట్లేదు సార్. సార్ ఏ టైం ఏమొస్తుందని సార్.
హై స్కూల్స్కి అందరికీ హాలిడేస్ ఇస్తారు కానీ మాకు మాత్రం హాలిడేస్ ఇవ్వరండి.
వరదలు వచ్చినా అంతే, వర్షాలు వచ్చినా
వర్షాలు వచ్చినా.
పోరాడదాము, సాధిందాము. ఇంకా లేదంటే కనుక రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ డిమాండ్స్ అన్ని నెరవేరుస్తామని చెప్పేసి ఈవేళ chandrababu naidu గారు కూడా ఈరోజు అచ్చెన్నాయుడు గారిని అధ్యక్షుని ఈవేళ స్టేట్మెంట్ ఇమ్మని చెప్పారు. మీకు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి మరి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అవుతూ ఉంది. అంటే ఇంకొక తొంభై రోజుల్లో ఈ ప్రభుత్వం పని అయిపోతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా తనకిచ్చినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మీకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చవలసిన బాధ్యతను ఆయన విస్మరించడంతో ఈరోజు మీరందరూ కూడా రోడ్డెక్కవలసినటువంటి పరిస్థితి వచ్చింది.
ఆ రోజు పాదయాత్రలో అడుగడుగునా కూడా నేను కూడా చూశాను ఆ రోజు మీడియాలో. మరి ఎవరైతే అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ మీ సమస్యల మీద ఆయనకి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మరి ఆయన మీ తలలు నిమిరాడు, మరి ఏదైతే మీకు ఆశీర్వాదం ఇచ్చాడు. తెలంగాణలో కంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడికి ఇస్తానని చెప్పాడు. మరి ఈరోజు మీరు రోడ్డెక్కితే మిమ్మల్ని అర్ధరాత్రి అపరాత్రి లేకుండా అరెస్టులు చేసి మరి ఏదైతే స్టేషన్లకు తరలిస్తూ ఉన్నాడు, లాఠీలు రులిపిస్తూ ఉన్నాడు, మహిళలను కూడా చూడకుండా మగ పోలీసులతో జుట్టు పట్టుకుని చీరలు పట్టుకుని లాగుతున్నటువంటి పరిస్థితికి వేళ జగన్మోహన్ రెడ్డి దిగజారినటువంటి స్థితిలో, తప్పనిసరి పరిస్థితుల్లో, గత్యంతరం లేనిటువంటి పరిస్థితుల్లో ఈవేళ మీరందరూ కూడా రోడ్డెక్కేటువంటి పరిస్థితి రావడం చాలా చాలా దురదృష్టకరం. ఈ అంగన్వాడీ ఎవరైతే హెల్పర్స్ కానీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఇందులో సగానికి పైగా ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు. మరి కేవలం మాటల్లోనే నా ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, నా మహిళలు అంటాడు కానీ, నా అక్క చెల్లెళ్ళు అంటాడు కానీ, ఎవరైతే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది అక్క చెల్లెళ్ళు ఈవేళ ఇండ్లు గడవనిటువంటి పరిస్థితిలో ఉంది అనేటువంటి విషయం ఆయనకు అర్థం కాకపోవడం. ఎందుకంటే ఈరోజు ఏదైతే పదకొండు వేల ఐదు వందల రూపాయలు మరి మీ చేతికిచ్చి మరి అక్కడితో చేతులు దులుపుకుంటూ ఉన్నారు. మరి నాలుగున్నర సంవత్సరాల నుంచి మీ చేత చాకరీ చేసుకుంటూ, నిన్ననే ఒక మరి ఎవరైతే సోదరీమని చెప్పింది, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కూడా చేయలేనిటువంటి యాప్లన్నీ కూడా మాకు ఇస్తూ ఉన్నారు. ఆ యాప్లు చేయాలంటే మరి గంటలు రెండు గంటలు నెట్ లేకపోతే అవట్లేదు. మేము దానితోటే కుస్తీ పెట్టేటువంటి పరిస్థితి. ఆ నెట్లు కనుక పని చేయక మేము చేయకపోతేనేమో ఉన్నతాధికారులతోటేమో చెవాట్లు తిని మరి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే బాధలు పడేటువంటి పరిస్థితి అని చెప్పేసి అడుగడుగునా కూడా ఎన్నో ఇబ్బందుల్ని మీరందరూ కూడా ఫేస్ చేస్తూ మరి నాలుగున్నర సంవత్సరాలు నిజంగా ఇప్పటికీ నిజంగా మీరు అయితే చాలా ఓపిక పట్టారు మీరు. ఎందుకంటే ఉప్పులు, నిత్యావసరాలు, gas, diesel, petrol, current, R T C అన్ని ధరలు పెరుగుతూ పోతూ ఉన్నాయి. ఆయన పెంచుతూ పోతానంటే మనకేదో పెన్షన్లు, జీతాలు ఇవన్నీ పెంచుతాడు అనుకున్నారు మీరు, కానీ ఇవన్నీ పెంచుకుంటూ పోయాడు ఆయన. మరి ఆ పెంచుకుంటూ పోయినట్లుగా మన జీతాలు మాత్రం ఎక్కడ కూడా పెరగనటువంటి పరిస్థితి, దుస్థితి ఈవేళ ఉంది. అంచేత ఖచ్చితంగా ఏదైతే మీ న్యాయమైనటువంటి పోరాటం మీది, విధంగా ఏదైనా ఈ ప్రభుత్వం బెదిరింపులు పూనుకున్నా వాళ్ళ తరపున అండగా తోడుగా ఉండండి పార్టీ తరపు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి కూడా మేము ఇన్ఫర్మేషన్ తెలుగుదేశం పార్టీ తరపున, జనసేన తరపున అందరికీ పంపించడం జరిగింది. అంచేత ఖచ్చితంగా ఏదైతే మా అక్క చెల్లెళ్ళు, మా తోబుట్టువులు, మీ ఆడబో మా ఆడపడుచులు మీరందరూ ఖచ్చితంగా మీకు ఏ చిన్న ఎఫెక్ట్ వచ్చినా లేదా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అది మాకు వచ్చినట్టుగానే భావించి మేమందరం కూడా మీకు అండగా తోడుగా ఉంటాం. ఈ బెదిరింపులకి ఇట్లకి మనం ఆలోచించవలసిన పని లేదు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము ఎన్నుకున్నారు. ఎందుకంటే మీ న్యాయమైనటువంటి కోరికలు, న్యాయమైనటువంటి డిమాండ్లు ఏదైనా ఈ ప్రభుత్వం బెదిరింపులు పూనుకున్నా వాళ్ళ తరపున అండగా తోడుగా ఉండండి పార్టీ తరపు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి కూడా మేము ఇన్ఫర్మేషన్ తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన తరఫున అందరికీ పంపించడం జరిగింది. మీకు ఏ చిన్న ఎఫెక్ట్ వచ్చినా లేదా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అది మాకు వచ్చినట్టుగానే భావించి మేమందరం కూడా మీకు అండగా తోడుగా ఉంటాం. ఈ బెదిరింపులకి ఇట్లకి మనం ఆలోచించవలసిన పని లేదు. కష్టంలో ఉన్నారు అంచేత మీరు చేసేటువంటి కార్యక్రమాలు అంటే ఈ టెంట్లు కానీ, కుర్చీలు కానీ, లేకపోతే వాటర్ ప్యాకెట్లు ఇట్లా ఏ ఒక చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆ ఖర్చులకి అన్నింటినీ కూడా నేనే భరిస్తాను, మీకు ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి నేను, ఎందుకంటే మీరు అసలే కష్టాల్లో ఉన్నారు, మళ్ళీ ఇవన్నీ కష్టాలు తెచ్చుకోవద్దు అని చెప్పి నిన్ననే వాళ్ళకి ఒక పదివేల రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా ఇప్పుడు మీకు కూడా ఒక పదివేల రూపాయలు మీరు ఎవరైతే అసోసియేషన్ చేస్తా ఉన్నారో వాళ్ళకి అందజేస్తాను. అదేవిధంగా రేపు పోడూరు మండలం కూడా వెళ్ళి రేపు కూడా వాళ్ళకి చేస్తాం. అంటే ఈ పదివేలతోటే సరిపెట్టట్లేదు, మీరు ఖర్చులు రాసుకోండి. రాసుకుని ఇంకా మీకు ఈ అయిపోయినట్టునే మళ్ళీ నాకు ఫోన్ చేస్తే నేను మళ్ళీ పంపిస్తాను మీకు.
మీరు మద్దతుగా ఉండి మాకు మంచి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు చాలా thanks sir.
ఎక్కడ ఏదైనా ఉంటే నా దృష్టిలో పెడితే మళ్ళీ నేను చేస్తాను, ఇబ్బంది లేదు.
Thank you.